మాది రహీంఖాన్గూడెం విలేజ్ గ్రామం. ఇవాళ ఇందిరమ్మ చీరలు పంపిణీ కార్యక్రమం జరిగింది. గ్రామ పెద్దలు, మాజీ సర్పంచులు, ఉప సర్పంచులు, గ్రామ శాఖ అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు, గ్రామ పెద్దలు అందరూ కలిసి ఇక్కడ ఇందిరమ్మ ప్రోగ్రాము, చీర ప్రోగ్రాం ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వంలో 10 ఏళ్ళ నుంచి ఒక మాకు వచ్చింది అయితే ఇప్పుడు బెనిఫిట్ పొందింది, పేద ప్రజలు బెనిఫిట్ పొందింది ఏది లేదు. 10 సంవత్సరాలల్లా మా కాంగ్రెస్ ప్రభుత్వం 2 సంవత్సరాలు వచ్చింది. 2 సంవత్సరాలల్లా ఉచిత బస్సు, కోటర్సులు వచ్చినాయి, ఆయన ఇది సన్న బియ్యం వచ్చినాయి, రుణమాఫీ అయింది, 2 లక్షలు రుణమాఫీ అయింది.
కరెంటు బిల్లు మాపైంది, గ్యాస్ సిలిండర్ మీద సబ్సిడీ వస్తుంది 500. ఇవన్నీ 2 సంవత్సరాలు అయింది. ఇంకా రాబోయే కాలంలో మన రేవంత్ రెడ్డి గారు, మన కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు మనకేంది 2500 కూడా ఇస్తాడు, పింఛను కూడా 2000 4000 రూపాయలు కూడా చేస్తాడు. ఇంకా టైం ఉంది మనకు. కానీ అది 10 ఏళ్లలో ఒక ఇల్లు కూడా రాలేదు మా రహీంఖాన్ కూడా అయితే విలేజ్కి అయితే ఏది లేదు. 10 ఏళ్ళు జరిగింది, రేషన్ కార్డులు ఇచ్చింది మా ప్రభుత్వంలో. అందుకని చాలా మా ఊరు ప్రజలు, మా సర్పంచులు, మాజీ సర్పంచులు, ఉప సర్పంచులు, గ్రామ శాఖలు, పెద్ద మనుషులు అందరూ ఖుషి అవుతుర్రు. ఈ రేవంత్ రెడ్డి పాలన వచ్చినందుకు ఇందిరాగాంధీ చీరలు ఖుషీలు ఉన్నారు మా ఊరు గ్రామ ప్రజలంతా.
జై రేవంత్ రెడ్డి.
జై అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
ఈరోజు చీరల పంపిణీ కార్యక్రమానికి వచ్చిన మహిళలకు, గ్రామ పెద్దలకు మరియు మాజీ సర్పంచులు, ఉప సర్పంచులు, ఇంకా అందరు గ్రామ పెద్దలందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు 6 గ్యారెంటీలలో అనుకుని కూడా చెప్పని కూడా చేస్తున్నాడు. చాలా బాగుంది ప్రభుత్వం పనులు, మాకు నచ్చింది. జనం కూడా చాలా ఖుషిగా సంతోషంగా ఉన్నారు. ఇది ఇంకా ముందు ముందు ఇంకా ఎన్నో మంచి పథకాలను తీసుకొచ్చి జనాలకి అందరికీ ఆదుకునేలా చూసే ప్రభుత్వమే ఈ కాంగ్రెస్ ప్రభుత్వము. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే అప్పటి నుంచి అయినా ఇప్పటి వరకైనా పేదల పార్టీ అని అందరికీ తెలుసు. నేను ఇలా కొత్త చెప్పాల్సిన అవసరం లేదు. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
రహీంఖాన్ గ్రామ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు మా ఇందిరాగాంధీ మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమానికి వచ్చేసిన మహిళా సోదరులందరికీ నమస్కారం. మా గ్రామ పెద్దలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. గత 10 సంవత్సరాలలో మా గ్రామంలో పథకాలు అనేది ఎవరికి తెలియదు, వచ్చిన వాళ్ళకే వచ్చినాయి. ఈరోజు మన ప్రభుత్వంలో, ప్రజాప్రభుత్వంలో ప్రతి ఒక్క గ్రామానికి ప్రతి ఒక్క పథకం చెందిందని సంతోషం. కులమత అతీతంగా ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటికి మా 6 గ్యారంటీలలో ప్రతి గ్యారంటీకి ప్రతి ఒక్క పథకం ప్రతి ఒక్కరికి చేరవేరింది. మేము సంతోషిస్తున్నాం. నిన్ననే మండలంలో మొదటి రాజీవ్ గృహప్రవేశం నిన్ననే మా ఇందిరమ్మ ఇల్లు అనిల్ కుమార్ రెడ్డి మా దగ్గరికి వచ్చి ఓపెన్ చేసినందుకు ధన్యవాదాలు. సంతోషం.